Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ రోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక బ్యాంక్ ఆఫ్ ఇండియాలోని సెక్యూరిటీ ఆఫీసర్ పోస్టుల భర్తీకి అయితే ఖాళీ చేస్తున్నారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక ముంబైలోని బ్యాంక్ ఆఫ్ ఇండియాలోని ప్రధాన కార్యాలయంలోని సెక్యూరిటీ ఆఫీసర్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు కోరుతుంది. ఇక దీనిలోని ఓవరాల్గా చూసుకుంటే కనుక 15 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక కేటగిరీ వైజ్గా చూసుకుంటే కనుక ఎస్సీ కేటగిరీలో అయితే 2, ఎస్టీ కేటగిరీలో అయితే 1, ఓబీసీ కేటగిరీలో అయితే 4, ఈడబ్ల్యూఎస్లో అయితే 1, ఈ జనరల్ అయితే 7, టోటల్గా 15 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక 25 సంవత్సరాల నుండి 42, 40 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక దీనికి ఇక ఎస్సీ కేటగిరీ అటు ST and OBC category, EWC, economical weakers sections, general category, PWD, personality disables వంటి చూసుకోవచ్చు. ఇక దీనికి స్కేల్ ఆఫ్ గ్రేడ్ చూసుకోవచ్చు. స్కేల్ ఆఫ్ గ్రేడ్ 2 ప్రకారం అయితే ఉంటుంది. స్కేల్ ఆఫ్ పే ప్రకారం చూసుకుంటే కనుక దీనికి రూ. 48,170 ఉంటుంది. అదేవిధంగా రూ. 49,910 ఉంటుంది. రూ. 69,810 వరకు అయితే ఉంటాయి. ఇక దీనికి ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాలు చూసుకుంటే కనుక దీనికి డిగ్రీతో పాటు కంప్యూటర్ కోర్స్ సర్టిఫికేషన్ లేదా డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ లేదా సంబంధించిన విభాగంలో సబ్జెక్టు చదివి ఉండాలి. సంబంధించిన రంగంలోని పని ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇక క్వాలిఫికేషన్ వివరాలు చూసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ కూడా చూసుకోవచ్చు. The candidate should be have an officer with minimum of the 5 years of the commission service with the army, navy, air force. The candidate should be the police officer not below the ranking of the deputation or the superintendent of the police within the minimum 5 years of the service, or the candidate should be of the rank of the equivalent to the assistant command with the minimum 5 years service paramilitary force అయితే కలిగి ఉండాలి. అదేవిధంగా దీనికి సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి, గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. అదేవిధంగా పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అయితే చేస్తారు. ఇక ఆన్లైన్ దరఖాస్తు ఫీజు చూసుకుంటే కనుక, అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మనకైతే రూ. 850 అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే రూ. 175 అయితే ఉంటుంది. ఇక ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక దీనికి 3/4, ఏప్రిల్ 3వ తారీఖు 2024 అయితే అప్లికేషన్ అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది, అక్కడ నుండి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.